ఒక్క విషయం ప్రస్తావించాలనుకుంటున్నాను ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ది ముగిసింది అలాగే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను కూడా వాయిదా వేసింది లేకపోతే నిలిపివేసింది అలాగే ఆపరేషన్ సింధూర్లో చర్చలు కొనసాగుతాయని చెప్పేసి చెప్పారు అవి కూడా కొద్దిగా వాయిదా పండి మళ్ళీ ఇంకో తేదీ ఫిక్స్ చేస్తారు వాటి విషయాల గురించి బేబీ గారు మాట్లాడారు నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ ఆపరేషన్ కగార్ను మీరు నిలిపారు కాబట్టి అది మంచి పరిణామం కాబట్టి దాని కొనసాగింపుగా మావోయిస్టులతోటి కూడా చర్చలు నిర్వహించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను వారు ఇప్పటికే ఐదారు సార్లు మేము చర్చలకు సిద్ధమని వాళ్ళు ప్రకటించారు తాజాగా మా వైపు నుంచి సాయుధ చర్యలను మేము చేయం అని చెప్పేసి నిలిపివేస్తున్నాం అని చెప్పేసి కూడా ప్రకటించారు చర్చలకు ఇది సానుకూలమైన వాతావరణం ఓ శాశ్వతమైన పరిష్కారం సాధించేదానికి మంచి వాతావరణం అని మేము అనుకుంటున్నాం అందుకని కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టుల్ని అన్కండిషనల్గానే చర్చలు జరిపి ఆ చర్చల్లో ఏం కండిషన్లు పెట్టుకుంటారు చర్చలు చేస్తారని చర్చలో చేయొచ్చు కానీ ఆ రకంగా వారిని వెంటనే చర్చలకు గెలవాలని చెప్పేసి